కేవలం అంటే కేవలం 650 రూపాయలు మేడం.
650కేనా?
Only 650. Fancy tussar silk అన్ని వస్తాయి. ఇప్పుడు మన ఇవన్నీ స్పెషల్ సేల్స్ కి ఇస్తున్నామండి.
499, 499.
బ్లౌజ్. మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామవారి గుడి, Gudivada స్ట్రీట్ లో వనితా షాపింగ్ కాంప్లెక్స్ లాస్ట్ షాప్ ఉందండి. ఒకవేళ మీరు ఎవరు రాగలరు, స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి. మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో మంచి ఆఫర్ శారీస్ చాలా బాగా వచ్చినాయి మేడం. సో ఫస్ట్ కలెక్షన్ మీకు చూపెట్టింది చందేరి సిల్క్ మేడం.
ఓకే.
ఇప్పుడు ఇవన్నీ కొత్త కట్టలు వచ్చినాయండి. సూపర్ గా ఉంటుందండి కలెక్షన్ అసలు.
Chanderi silk, okay. Grey colour మీద పింక్ అండ్ వైట్.
ఇది పళ్ళు వచ్చి శారీ మొత్తం ఇది వస్తుంది. ఇది బ్లౌజ్ అండి.
ఓకే.
ఇవన్నీ మనం 350, 400 అమ్మిన క్వాలిటీస్ అండి. ఇప్పుడు మనం ఈ ఏంటంటే ఆఫర్స్ లో పెట్టాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1000కి 6 ఇస్తున్నాం మేడం.
1000కి 6 చీరలు.
1000కి 6.
ఓకే.
త్రీ అయినా తీసుకొచ్చండి, ఇబ్బంది ఏం లేదు. ఇంకా
కొరియర్ ఉంది కదా సార్?
సింగిల్ శారీ కూడా చేస్తాం మేడం. బట్ ఇవి ఏంటంటే మూడు శారీస్ తీసుకోవాలి ఇవి మాత్రం.
ఓకే. ఇవైతే మూడు తీసుకోవాలి.
కొన్ని అవైలబుల్ ఉంటాయి, ఎందుకంటే సేమ్ సేమ్ డిజైన్స్ రావు, డిజైన్స్ మారుతుంటాయిగా. సో ఇవన్నీ డిజైన్స్ అన్నమాట. ఇట్లా ఏమైనా త్రీ తీసుకోవాలి మినిమం.
ఓకే.
సేమ్ డిజైన్స్ వస్తుంటాయి. ఇది ఒక శాంపుల్ సెట్గా చూపెట్టాం. త్రీ డిజైన్స్ మినిమం తీసుకోవాలి.
ఓకే.
త్రీ డిజైన్ తీసుకునే వాళ్ళకి 503 అండి.
Next collection sir?
Dola silk saris అండి, మంచి క్వాలిటీ, చాలా నెంబర్ వన్ క్వాలిటీ అండి ఇవన్నీ. కిందేమో జరీ బార్డర్ వస్తుందండి, మంచి క్వాలిటీ Zari border అండి.
Okay.
ఇది వచ్చి బ్లౌజ్ అండి.
ఓకే.
ఇవన్నీ యాక్చువల్ రేంజ్ వచ్చి 600, 650 అండి. ఇట్లా ఏంటంటే సింగిల్ సింగిల్ కలర్స్ వస్తాయండి.
ఓకే.
చూడండి, డోలా సిల్క్ వచ్చింది, లెనిన్ సైజ్ వచ్చింది. ఇవన్నీ మనం ఏంటంటే ఇప్పుడు ఆఫర్స్ లో పెట్టామండి. ఏ సైజ్ తీసుకోండి, 1100కి 3 అండి.
ఓకే, 1100కు 3 చీరలు.
సింగిల్ అయితే 400 పడిందండి. ఇప్పుడు మనం అమ్ముకునే వాళ్ళ బ్యాచ్ అని ఈ రేట్కి ఇస్తాం అన్నమాట.
ఓకే, సింగిల్ సారీ అయితే 400.
400. అది ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి.
ఓకే.
ఏమైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1100 3 అండి.
Next collection sir.
Designer పట్టు శారీస్ మేడం, కంప్లీట్ గా వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ అండి.
ఓకే.
బట్ ఇప్పుడున్న వెడ్డింగ్ సీజన్స్ లేవని మనం తగ్గించి వచ్చిందండి. ఇదివరకు మనం 750 అమ్మిన క్వాలిటీస్ అండి అన్ని.
ఇప్పుడు ఎంత సార్?
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి, ఏ శారీ తీసుకుంది కేవలం అంటే కేవలం 499 అండి.
ఓకే, 499, 499.
బ్లౌజ్. వీటిలో కలర్ డిజైన్స్ కూడా చూపిస్తాను అండి, చూడండి.
ఓకే.
చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి ఇవన్నీ.
వీటిలో ఇవన్నీ కలర్స్ అండి. 499 rupees only single sari. Colours చాలా వచ్చినాయి సార్ ఈసారి.
చాలా కలర్స్ వచ్చాయి. ఇవన్నీ కలర్స్ అండి.
ఓకే.
కలర్స్ వచ్చినాయి.
499 కేవలం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవన్నీ డిజైనర్ ఫ్యాన్సీ శారీస్ అండి. టస్సర్ సిల్క్ అండి. మంచి క్వాలిటీస్ అండి ఇవన్నీ.
ఓకే.
ఇవన్నీ మనం 450 నుంచి 550 పై రేంజ్ ఐటమ్స్ అండి ఇవన్నీ. ఇక్కత్ శారీస్, ఫ్యాన్సీ టస్సర్ సిల్క్ అన్నీ వస్తాయి. ఇప్పుడు మన ఇవన్నీ స్పెషల్ సేల్స్కి ఇస్తున్నామండి.
ఓకే.
ఏ శారీస్ అయినా తీసుకోమండి, కేవలం అంటే కేవలం 1100కి 4 ఇస్తాం మేడం.
1100కి 4 చీరలు. ఓకే. కలర్స్ డిజైన్స్ అయితే డిఫరెన్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. 1100కి 4.
4.
రెండైనా తీసుకోవచ్చా సార్?
రెండైనా తీసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. 10 శారీస్ తీసుకున్న వాళ్ళకి 250 ఇస్తామండి.
Okay.
Dress material, dress material అండి.
Next collection sir.
Pure Kalamkari cotton dress material అండి. ఇవన్నీ మనం అసలు రేట్ వచ్చి అన్ని 650, 700 రూపాయలు అండి.
ఓకే.
ఇవి కూడా మనకి కొద్దిగా ఆఫర్స్ వచ్చినాయి అన్నమాట ఇప్పుడు ఈసారి.
ఎంత సార్ ఇప్పుడు?
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ ఏ డ్రెస్ అయినా తీసుకుంది కేవలం అంటే కేవలం 395కి ఇస్తాం madam.
395 only.
Only 395.
Okay.
Pure cotton అండి. ఒకటేమో చందేరి వచ్చింది ఇది. ఇంకా 3 పీస్ టాప్ అంటే రెడీమేడ్ కాదు, మెటీరియల్.
3 పీస్ సెట్ వస్తుందా? అది మెటీరియల్.
ఇవి ఇంకో డిజైన్ ఉందండి. ఇవి మాత్రం ఇంకా తగ్గించిస్తాం మేడం.
ఓకే.
ప్యూర్ కాటన్ ఇది కూడా. సారీ, కాటన్ కాదు, చందేరి అండి.
చందేరి. ఓకే. ఎంత సార్ అవి?
ఇవి మనం 250కి ఇస్తామండి.
అవైతే 250 ఓన్లీ.
ఎస్ మేడం, ఈ కలర్ సెట్ అండి ఇది.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ కలర్స్ వచ్చేసి 250 అండి.
ఇవి ఇంకా రెండు డ్రెస్సులు ఉన్నాయి మేడం. వీటికి చున్నీ లేవు, 395దే. అయితే మనం 350కి ఇస్తామండి.
అదైతే 350.
Yes madam.
చున్నీలు లేవు. ఓకే. Next collection sir. ఇవన్నీ
మిక్స్ శారీస్ అండి. ఇవన్నీ ఏంటంటే 350, 400 అమ్మిన శారీస్ అన్ని. ఇప్పుడు ఇవన్నీ అంటే మనకి మంచి ఆఫర్స్ వచ్చినాయి అనమాట. ఏ శారీస్ తీసుకుంటాము కేవలం అంటే కేవలం 900కి 4 ఇస్తాం మేడం.
900కి 4 చీరలు. ఓకే.
Yes madam. Designer saris కూడా వస్తాయి, అన్ని రకాలు వస్తాయి.
రెండైనా తీసుకోవచ్చు అంటారా?
రెండైనా తీసుకోవచ్చండి.
ఓకే.
బ్రాసో శారీ అండి. జార్జెట్ శారీ అండి. బ్లౌజ్ వర్క్ శారీ అండి. టసర్ శారీ అండి. Pure chiffon fancy sari.
Okay.
Pure brasso. ఇక్కడ చూపిస్తాను, చాలా డిజైన్స్ ఉన్నాయండి మన దగ్గర ఇట్లా.
ఓకే, 900కి 4.
9కి 4 అండి.
ఓకే, సేల్స్ వాళ్ళకి చాలా బాగుంటాయండి, మంచి ఆఫర్.
చాలా బెనిఫిట్ అండి. కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళు మాత్రం ఈ ఐటమ్ అనేది చాలా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే మన ఇచ్చే రేంజ్ ఇప్పుడు ఎంత క్లియరెన్స్ సేల్ రేట్ అండి.
ఓకే.
కొత్త స్టాక్ అండి. సింగిల్ సింగిల్ పీస్ ఉండిపోతే మనం తగ్గించి ఇచ్చేస్తాం కస్టమర్స్ కి. అందువలన ఈ వాళ్ళకి బాగా బెనిఫిట్ అవుతాయండి ఇవన్నీ. దీనికంటే బ్లౌజ్ వర్క్ కూడా వచ్చిందండి.
ఓకే, ఇంకా డిజైన్స్ ఉంటాయా సార్?
చాలా డిజైన్స్, ఒక 600 చీరలు ఉన్నాయండి ఇవన్నీ.
షాప్కి వస్తే?
మీకు ఎన్ని కావాలని ఇస్తామండి. ఇది బ్రాసో కూడా వచ్చిందండి చూడండి. బ్రాసో, ఇది బ్రాసో, ఇది ఆర్గంజా శారీ, ఇది brasso sari, fancy sari, brasso sari, ఇది బ్రాసో శారీ. నెక్స్ట్ వచ్చి డిజైనర్ శారీస్.
ఓకే.
ఇది కటింగ్. ఇవన్నీ 450, 500 క్వాలిటీలు అండి. తక్కువ రకం క్వాలిటీ అనుకోమాకండి, అన్ని హెవీ క్వాలిటీస్.
ఓకే.
ఏంటంటే మన దగ్గర సింగిల్ సింగిల్ పీస్ ఉంటే ఇట్లా ఆఫర్స్లో ఇస్తూ ఉంటాం. ప్యూర్ జార్జెట్ ఇది, pure georgette, pure georgette, designer blouse.
చూడండి, డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇంకా కొత్త విజిట్ చేస్తే ఇస్తామండి. ఒకవేళ ఎవరైనా సరే శారీస్ సెలెక్షన్ లేకుండా 100 చీరలు కొనే వాళ్ళు ఉంటే 200కి ఇస్తాం. 100 శారీస్ తీసుకునే వాళ్ళకి.
ఓకే.
సెలెక్షన్ ఏమి లేదు, నాకు ఏమైనా పర్లేదండి, మాకు ఇంట్లో ఫంక్షన్ లేకపోతే గుడి ప్రతిష్ట ఉంది, అట్లాంటి వాళ్ళకి ఇలా సెలెక్షన్ రావండి. ఏమైనా హెవీ క్వాలిటీ వస్తుంది. బట్ కావాలంటే షాప్లో వచ్చి చూసుకొని కొనుక్కోవచ్చు, ఇబ్బంది ఏం లేదండి.
ఓకే.
మీ 100 కావాలి 100 ఇస్తాం, 200 కావాలి ఇస్తాం, 500 ఇస్తాం. రెడీగా ఉండండి ఎంత స్టాక్ కావాలంటే.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి ప్యూర్ కాటన్ శారీస్ అండి. ఇవన్నీ ఏంటంటే 350, 450, 500 అన్ని క్వాలిటీస్ వస్తాయి మేడం.
ఓకే.
బట్ ఈ శారీస్కి ఏంటంటే మేడం జాకెట్ రావు. జాకెట్ రావని మనం చాలా స్పెషల్ రేట్స్ ఇస్తాం మేడం.
బ్లౌజ్ రాదు.
ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1000కి 4 ఇస్తాం మేడం.
1000కి 4 చీరలా?
Yes madam, Jacket రావు అయితే.
okay.
Kalamkari cotton, Bengali cotton, అన్ని హెవీ క్వాలిటీలే. అన్ని 450 ప్యూర్ మలై కాటన్.
ఓకే.
ఇదంటే చాలా హై క్వాలిటీ అండి. సారీ సారీ, ఇది లేదండి. Pure cotton, pure cotton, Kalamkari cotton, batik cotton. Without selection నాకు ఏమైనా ఇవ్వండి, 50 చీరలండి, 30 చీరలండి, 700కి 3 ఇస్తామండి.
ఓకే.
సెలెక్షన్ లేకుండా మీరు ఏమైనా పర్లేదండి, మాకు డిజైన్స్ సంబంధం లేదు, మాకు పెట్టుబడులు ఉన్నాయంటే 700 3 ఇస్తాం. బట్ మీరు సెలెక్షన్ తీసుకుంటామంటే 1000కి 4 ఇస్తామండి.
ఓకే.
ఇంకా డిజైన్స్ వస్తాయి చాలా. ఒక శాంపుల్కి ఇవి వేస్తామండి. షాప్లో అయితే చాలా డిజైన్స్ వస్తాయి.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
మీ design Uppada saris madam, heavy quality.
okay.
అన్నీ మనం 1100కి ఇదివరకు అమ్మేవాళ్ళం మేడం.
అవును.
అయితే ఇవి ఏంటంటే మేడం, 5 శారీస్ తీసుకునే వాళ్ళకి మనం స్పెషల్ రేట్స్ ఇస్తాం మేడం. ఇప్పుడు 1100 అమ్మే చీరలు ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం కేవలం అంటే కేవలం 650 రూపాయలు మేడం.
ఎంత సార్? 650కేనా?
ఓన్లీ 650కి.
ఓకే.
ఇట్లా కలర్స్ డిజైన్స్ వస్తాయి. సింగిల్ మాత్రం 699 పడిద్దండి.
సింగిల్ శారీ అయితే 699.
ఫోల్డింగ్ కూడా మారుతాయి, కుప్పడం ఫోల్డింగ్ కూడా రావచ్చు.
ఇలా కూడా ఉంటాయా?
క్లాత్ అంతా ఒకటే, ఫోల్డింగ్ మారుతాయి అన్నమాట.
ఓకే.
ఇవన్నీ కలర్స్.
ఇవన్నీ కలర్స్. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ప్యూర్ డిజిటల్ శారీస్ అండి. కంప్లీట్ గా డిజిటల్ కలెక్షన్.
ఓకే.
పళ్ళు వచ్చి సూపర్ క్లాస్ గా ఉంటాయండి శారీస్.
ఓకే, ఇలా వస్తాయి సారీ మొత్తం సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ వస్తుందండి.
సీక్వెన్స్ వచ్చింది, థ్రెడ్ వర్క్ వస్తుంది, జాకెట్ ఇది వస్తుందండి.
ఓకే.
ఇవన్నీ మనం 850, 900 అమ్మిన శారీస్ అండి. ఇప్పుడు మంచి ఛాన్స్ రేట్కి ఇస్తాం మేడం.
ఎంత సార్ ఇప్పుడు?
ఇప్పుడు ఇచ్చేమని రేట్ అండి కేవలం అంటే కేవలం 450 రూపాయలకి ఇస్తామండి.
450 only.
Only 450,
Okay. Digital print saris అండి, థ్రెడ్ వర్క్ కూడా వస్తుంది. Only 450 rupees.
only 450. Pure digital cloth చాలా మెత్తగా ఉంటాయి మేడం. వర్క్ ఉంది కింద లేస్ బార్డర్.
ఓన్లీ 450 అండి. ఇలాంటి మంచి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేస్తే వెంటనే చూడొచ్చు. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్, త్వరగా అయిపోతుంటాయి.
ఈ చూడండి కలర్స్ అండి.
ఓకే.